హర నమ పార్వతీ సుతయే హర హర మహాదేవ.
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహనం పురస్తారో ఆరుష్యమగ్రిజం ప్రతిమంజరుప్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః.
ఆయుష్యమగ్ర్యం బలమస్తు.
యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభముహూర్తోస్తు భవంతో మహాంతో న గృహ్ణంతు. ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
యజ్ఞోపవీత ధారణ చేయడం జరిగింది. యజ్ఞోపవీత ధారణ ఎందుకొరకయ్యా చేస్తాము అంటే, మొట్టమొదట స్వా జననవాయత్తు పూర్వం జన్మించిన తర్వాత ఏడు సంవత్సరాల వయసులో స్వామివారికి ఉపనయనం జరిగి గాయత్రి మంత్రానుష్ఠాన సావిత్రి అనుగ్రహం కోసము ఒక యజ్ఞోపవీతాన్ని వేయడం జరుగుతుంది. ఆ తర్వాత పంతులు లాభండయ్యా. ఆ ఉపనయనం తర్వాత వివాహ పర్యంతం వరకు కూడా స్వామివారు కావచ్చు, మానవ మాతృలు అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాది జాతుల వారు కావచ్చు, వారందరూ కూడా ఏడు సంవత్సరాల వయసు నుంచి స్వామి వారందరూ కూడా వేద విద్యలు అభ్యసించడం కోసము ఒక గురుకులానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క గురుకులంలో అభ్యసించిన తర్వాత స్నాతకమైన తర్వాత వివాహంలో శ్వశురదత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణాన్ని చేస్తామన్నమాట. శ్వశురము అంటే ఎవరయ్యా అంటే, శ్వశురుడు అంటే పిల్లనిచ్చేటటువంటి మామగారు. పిల్లనిచ్చేటటువంటి మామగారు అల్లుడికి సాదరంగా గృహస్థాశ్రమ స్వీకరణ కొరకు ఆ యొక్క అబ్బాయికి రెండవ యజ్ఞోపవీతం వేయడం జరుగుతుంది. అంటే బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము అని నాలుగు ధర్మాలు. బ్రహ్మచర్యము అంటే ఉపనయనము తర్వాత, గృహస్థము అనంటే వివాహాన్ని అయిన తర్వాత, వానప్రస్థము అనంటే పిల్లలు కలిగి సంతానం కలిగి వారి యొక్క వృద్ధిలోకి వచ్చిన తర్వాత ఒక అరవై ఏళ్ళ నుంచి వారు కొంతకాలం వరకు వానప్రస్థము అంటే ఎటువంటి యాచన లేకుండా నిత్యము భగవంతుడి ఆరాధనలో మనస్సును కైంకర్యము చేసి ఆ భగవంతుడిని ఆరాధించేటటువంటి వారిని అంతా చేసేది వానప్రస్థము. చిట్ట చివరిది ఆతుర సన్యాసము అని అంటాము. సన్యాసము అంటే అందరూ మీకు తెలిసినటువంటి ఎంతో మంది పీఠాధిపతులు చూస్తూ ఉన్నారు మీరు. ఉదాహరణ మనకి దగ్గరలో ఉన్న శృంగేరి కావచ్చు, కంచి కావచ్చు, ఆ యొక్క పరమాచార్య ఆ యొక్క పీఠంలో ఉన్నటువంటి పీఠాధిపతులందరూ కూడా ఆ యొక్క సన్యాసాశ్రమ స్వీకరణ చేసి ఈ యొక్క లోకంలో భగవంతుడి యొక్క మహిమను తెలియజేస్తూ ఉన్నారు వారంతా కూడా. కాబట్టి చిట్ట చివరిది ఆ యొక్క సన్యాసాశ్రమము. ఆ యొక్క నాలుగు ఆశ్రమాల్లో అతి ముఖ్యమైనటువంటిది గృహస్థాశ్రమము. ఎందుకంటే మనకు వేదంలో చెప్తారు, పంచమహాయజ్ఞాలు అని చెప్తారు. దేవయజ్ఞ పితృయజ్ఞో భూతయజ్ఞ అని చెప్తూ వస్తారు. ఈ దేవయజ్ఞం కావచ్చు, పితృయజ్ఞం కావచ్చు, భూతయజ్ఞం కావచ్చు, ఇటువంటి యజ్ఞాలన్నీ కూడా సక్రమమైనటువంటి మార్గములో ఆచరించాలి అంటే వివాహమైతే ధర్మపత్ని భార్య పక్కన ఉండగా చేసేటటువంటి కార్యక్రమాలు యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా పత్నీయుతంగా భార్యతో సహితంగా ఆ యొక్క యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా చేయాలి. ఎందుకంటే దేవానాం ఆజ్యమాహారం అని శాస్త్రము. మనము చేయటటువంటి యజ్ఞయాగాది క్రతువుల వలనే భగవంతుడి యొక్క ఆహారము. ఆ యొక్క యజ్ఞయాగాది క్రతువుల వలనే మనకు వర్షపు ధార కలుగుతుంది. మనం హోమం ఉదాహరణకి ఈరోజు మనం ఉదయం హోమం చేస్తున్నాము. ఆ హోమం పొగ వచ్చింది కదా హోమం చేసినప్పుడు ఆ యొక్క పొగ ఆకాశంలోకి వెళ్ళి మబ్బులుగా మారి మనకు వర్షపు ధార కురిపిస్తుంది అనమాట. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహము మనకు ఎల్లవేళలా ఉంటుంది అనడానికి అదొక నిదర్శనము. అలాగా వివాహానంతరము గృహస్థాశ్రమంలో యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియముద్వహేతు అని చెప్పేసి సంకల్పం చెప్పుదాము. ధర్మ ప్రజా సంపత్త్యర్థము అని అంటే మామగారు అడుగుతారు, అయ్యా నువ్వు వివాహం చేసుకోవాలనుకుంటున్నావు కదా, బాగానే ఉంది, ఎందుకొరకు చేసుకుంటున్నావు అయ్యా అని అడిగితే అప్పుడు అల్లుడు ఆ అబ్బాయి కళ్యాణ మండపంలో ఉన్నటువంటి వరుడు అంటారన్నమాట. ఈ రకంగా ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియముద్వహేతు. ఉద్వహేతు అని అంటే వివాహం చేసుకోవడం కోసం ఉద్వహేతు అంటాము. అంటే ధర్మ ప్రజా సంపత్తి, ధర్మమైనటువంటి మార్గములో ప్రజా సంతతి అని అంటే సంతానాన్ని కలిగించి ఆ యొక్క సంతానోత్పత్తి ద్వారా ఏర్పడేటటువంటి పున్నామ నరకాలన్నింటినీ కూడా వీడి భగవంతుడి యొక్క ఆరాధనలో యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా ధర్మమైనటువంటి మార్గములో చేసి ఆ యొక్క భగవంతుడి అనుగ్రహము పొంది పొందుట కొరకై ఈ యొక్క స్త్రీని వివాహము చేసుకోవడానికి నాకు అనుమతి ఇవ్వండి, నేను ఈ యొక్క స్త్రీని వివాహం చేసుకుంటాను అని చెప్పేసి ఆ యొక్క వరుడు మామగారి దగ్గర చెప్తారన్నమాట. మన వివాహంలో చెప్పేటటువంటి సంకల్పం అదే. కాబట్టి అటువంటి వివాహంలో యజ్ఞోపవీతం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కన్యాదానం చేసుకుంటూ ఉన్నాము.
కన్యాదానం చేసుకున్న తర్వాత ఆ యొక్క కన్యాదాన వైశిష్ట్యం అంతా కూడా మరలా చెప్పుకుందాము. వివాహంలో భాగంగా కన్యాదానము అంటే అందరికీ కూడా ఒక గుడ్డి గుర్తు, అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానము చేయడము అనేటటువంటిది అందరికీ కూడా తెలిసినటువంటిది. ఇప్పుడు అదే క్రతువును ఇప్పుడు భగవంతుడికి చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా భగవంతుడిని వల్లీసనాథాయ నమః, వల్లీసనాథాయ నమః అనుకుంటూ ఉండాలి. ఈ యొక్క కన్యాదానం అయిపోయేంత వరకు కూడా భగవంతుడిని వల్లీసనాథాయ నమః అనుకుంటూ ఉండాలి. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఓం నమోస్త్వనంతార సహస్రమూర్తవే సహస్రపాదాక్షశిరోరుబాహవే
సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
సహస్రకోటియుగధారిణే నమః. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ జాతకహితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
జగద్ధారిష్టాయ గోవిందాయ నమో నమః.
ఆగతాదవరాజా ఇదం వః పాద్యం సుపాద్యం ఇదం వో అర్ఘ్యం అస్త్వర్ఘ్యం తదః కన్యాదాన సమये మహాసంకల్పమంత్రపఠనం కరిష్యే. తతః ఓం సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద
స భూమిం విశ్వతో భృత్వా
అత్యతిష్టత్రిశాంగులం
పురుష ఏవేదగో సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
ఉతామృతత్వస్యేషానః
యదన్నేనాతిరోహతి.
ఏతావానస్య మహిమా
అతో ధ్యాయాగుశ్చ పురుషః
పాదోऽస్య విశ్వాభూతాని
త్రిపాదస్యామృతం దివి
త్రిపాదోర్ధ్వముదైత్ పురుషః
పాదోऽస్యేహ భవాత్ పునః
తతో విశ్వం వ్యక్రామదే
శాసనానశనే అభి
తస్మాద్విరాడజాయత
విరాజో అధిపురుషః
తదాతో అత్యరిచ్యత
పశ్చాద్భూమిమథో పురః
యత్పురుషేణ హవిషా
ఏవా యజ్ఞమదన్వదా
వసంతో అస్యాసీదాజ్యం
గ్రీష్మ ఇద్ధశ్చరద్ధవిः
సప్తాస్యాసన్ పరిధయः
త్రిసప్తరమిధ కృతాః
దేవాయజ్ఞం తన్వానాః తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న
అబద్ధం పురుషం పశుం పురుషం జాతమగ్రతః
తేన దేవా అజదంత
సాధ్యారురశ్చరే
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః
సంభృతం మృదరాజ్యం
పశోవస్తాయ సక్రేవానం విధాన
ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః
రజస్సామాని జగ్నిరే
ఛందాగోషిదగ్నిరే తస్మాత్
యదస్తస్మాదజాయత
తస్మాదశ్వా అజాయంత
ఏకేతో భయాననః
గావో హవిగ్నిరే తస్మాత్
తస్మాజ్జాదా అజావయః
యత్పురుషం వ్యదదుః కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూరూపాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహోరాజన్యకృతः ఊరూతరస్య తద్వైష్యः పద్భ్యాగోశూద్రో అజాయతः చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత
జాయత ముఖాదింద్రస్సాగ్నిస్సా ప్రాణాద్వాయరజాయత నాభ్యా ఆసీదంతరిక్షం
ప్రాణాత్ నాభ్యా ఆసీదంతరిక్షం శ్రేష్ఠోద్యౌ సమవర్తదా
సమవర్తత పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాద్ తథా లోకాగో అకల్పయన్న వేదాహ వేదం పురుషం మహాంతम् ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా భగవధనుజనాస్తే పాదా పురస్తాద్యవరాజహార చక్రప్రవిత్వాం పురుషస్తరస్రः తమేవం విద్వానమృతమిహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహ నాగం మహిమానः సదంతే యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాః అభ్యः సంభోరపృथिవ్యైరసాచ విశ్వకర్మణः సమవర్తనాధి తస్య త్వష్టా విదధద్రూపవేది తత్పురుషస్య విశ్వమాదానమగ్రే వేదాహ వేదం పురుషం మహాంతम् ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ తమేవం విద్వానమృతమిహ భవతి నాన్యః పంథా విద్యతే జనాయ ప్రజాపతిస్య గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పరమిచ్చन्ति వేధసः యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో నాదః నమో రుచాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తదబ్రువన్ యస్త్వైవం బ్రాహ్మణో విద్యాద్ తస్య దేవాసనుపరే హ్రీశ్చ మే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మరిదానా అముం మరిదానా సర్వం మరిదానా.
తథా ఆదిత్య దేవధనుజనాస్త్రే పురుషస్తరస్రः ఆతపతి
ఓం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదరే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదభేరదం షణ్ణో అస్తద్విపరే శంచతుష్పరే. ఓం శాంతి శాంతి శాంతిః.